శ్రీ చంద్రశేఖర్ శాస్త్రి గారు astrologer, అదేవిధంగా సైంటిఫిక్ astrology మీద వారు చాలా పరిశోధన చేసిన తర్వాత వారు ఒక ఎక్విప్మెంట్తోని astrology చెప్తూ కావాల్సినటువంటి ఒక ఏదైతే స్టోన్ కానీ మాల కానీ ఏది ధరిస్తే negative Energy కానీ, గ్రహాల ఒక బలం కానీ, గ్రహాల ఒక బలహీనత కానీ వీటన్నిటి చెప్పే కొత్త ఒక టెక్నిక్గా చూశారు. నన్ను కూడా వారు ఇక్కడ పరిశీలించడం జరిగింది. చాలా వరకు అవి మనకు నిజమే అనిపిస్తుంది. చాలా మంచి ఒక సైంటిఫిక్ మెథడ్తో చేసినటువంటి ఒక అస్ట్రాలజికల్ ఎక్విప్మెంట్ ఏది తీసుకొచ్చారో నాకు ఇది వైజ్ఞానికంగా ఉన్నది, శాస్త్రబద్ధంగా ఉన్నది. దానికి కొన్ని విరుగుడు కూడా చెప్పారు. సరే, astrology మీద వ్యక్తి ఒక నమ్మకం అనేది ఒక వ్యక్తిగతం, కానీ నమ్మిన వ్యక్తులకు మాత్రం ఇది ఒక మంచి అభిప్రాయం కలిగిస్తుంది. 100% శాస్త్రీయ పద్ధతిగా ఉంటుంది, శాస్త్రీయ పద్ధతిలో ఉంటుంది. తర్వాత వారు పెట్టినటువంటి ఒక ఏదైతే టెస్ట్ అయితే ఉన్నాయో స్టోన్స్తో కానీ మాలతో కానీ అవన్నీ కూడా negative Energy చూపెట్టినటువంటి ఒక సందర్భంగా అవి వేసుకుంటే అది పాజిటివ్ ఎనర్జీగా మారుతున్నటువంటిగా మనము ఎక్స్పెరిమెంట్లో చూసాము. కాబట్టి అస్ట్రాలజికల్ ఏ సైన్స్ ఏదైతుందో అది సైంటిఫిక్గా అడ్వాన్స్ చేసినటువంటి సందర్భంగా నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ సైంటిఫిక్ astrology ని వారు ఉపయోగించవచ్చు, ప్రయోగించవచ్చు.